ఆధార్ కార్డ్ న్యూ అప్డేట్ వచ్చేసింది. ఇప్పుడు ఆధార్ కార్డులోని నేమ్ మరియు date of birth and place change చేసుకోవాలంటే ఆధార్ కార్డ్ సెంటర్ల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, క్యూలు కట్టాల్సిన అవసరం లేదు. నవంబర్ ఒకటో తేదీ నుంచి మీ మొబైల్ ఫోన్లోనే ఆధార్ వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవడం ద్వారా ఆధార్ కార్డులోని ప్రతి చేంజ్ చేసుకొని ఆధార్ కార్డ్ మీ ఇంటికే రావడం జరుగుతుంది.